Welcome to my channel Kaustubham.
ఒకరికి మన గర్వం చూపించటానికి ప్రయత్నించటం కంటే ఎదుటివారిని గౌరవించటానికి ప్రయత్నిస్తే నీ గౌరవం కూడా పెరుగుతుంది. మన మాటల్లో ఇష్టాన్ని, మన కళ్ళల్లో ఇష్టాన్ని తెలుసుకున్న వాళ్ళు మన నిజమైన ఆత్మీయులు. నీ జీవితంలో నీ వెనుక విమర్శించేవారు ఎందరున్నా నీ మార్గం మంచిదైతే నిన్ను పొగిడేవారు కూడా ఉంటారని మర్చిపోకు. ఎంత తగ్గితే అంత ఎదుగుతావు, ఎంత భరిస్తే అంత బాగుపడతావు, ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతావు అనేది తెలుసుకోవాలి. ఒకరికి చెడు చేయాలంటే నీ మంచిని చంపుకోవాలి. అదే ఒకరికి మంచి చేయాలంటే నీలోని చెడును చంపేయాలి. ఆపదలు అపాయాలు నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాయి. జాగ్రత్త పడు, కానీ భయపడకు. ఏ మనిషికైనా మనము విలువ ఇవ్వగలము, కానీ ఆ విలువ తేలేము. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. విజయానికి కావలసింది 1% ప్రేరణ, 99% కఠోర శ్రమ. ప్రతిభావంతుడు సముద్రపు గట్టులాంటి వాడు. అలల వంటి సమస్యలకు వెనుదిరిగిపోడు.
Thanks for watching. Like, share and subscribe my channel.